హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మనం బొంతపల్లిలో ఉన్న వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ లొకేషన్ వచ్చేసి ఎక్కడుందంటే గుమ్మడిదల మండల్, సంగారెడ్డి జిల్లా, బొంతపల్లిలోని వీరన్నగూడెంలో అయితే ఉంది. హైదరాబాద్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయం ఉంటుంది. మెదక్, నర్సాపూర్, సంగారెడ్డి నుంచి ఈ ఆలయానికి బస్సు సౌకర్యం కూడా ఉంది. దాదాపుగా ఈ ఆలయం ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. ఇది కాకతీయుల కాలం నాటి ఆలయం. మన తెలంగాణలోని ఆలయాలలో ప్రసిద్ధి కలిగిన ఆలయం. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాదికి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మనమైతే ముందుగా ఈ ఆలయ చరిత్ర ఏంటి, ఆలయ విశేషాలు ఏంటనేది తెలుసుకుందాం. పూర్వం ఇక్కడ ఒక పశువుల కాపరి వెళ్తుంటే వెనకాల ఒక శబ్దం వినబడింది. అలా కాస్త ఆగి వెనక్కి చూస్తే అక్కడ వీరభద్రస్వామి నిలబడి, నాకు ఇక్కడ స్థలం నచ్చలేదు, నన్ను వేరే స్థలానికి తీసుకెళ్ళు అంటాడు. అప్పుడు ఆ పశువుల కాపరి ఎక్కడికి తీసుకెళ్ళాలి అంటాడు. నువ్వు నన్ను ఎక్కడి వరకు మోయగలిగితే అక్కడి వరకు తీసుకెళ్ళి వదిలిపెట్టు అని వీరభద్రస్వామి చెప్తాడు. ఇంకా అలా పశువుల కాపరి వీరభద్రస్వామిని భుజం పైన కూర్చోబెట్టుకుని కాస్త దూరం తీసుకెళ్తాడు. ఇంకా నేను నిన్ను మోయలేను అంటూ అక్కడ దింపేస్తాడు. తర్వాత వీరభద్రస్వామి అక్కడ ఆగి, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు మాత్రం వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్తాడు. కానీ పశువుల కాపరి అస్సలు విషయం మర్చిపోయి అలా కొంచెం దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తాడు. వెంటనే అతను శిలగా మారిపోతాడు. అలా వీరభద్రస్వామిని ఎక్కడైతే పశువుల కాపరి వదిలిపెడతాడో అక్కడ ఈ ఆలయం కట్టినట్టు చరిత్రలు చెబుతున్నాయి. ఇది ఈ ఆలయం చరిత్ర. మనం ఆలయం ద్వారంలోకి ప్రవేశించగానే మనకైతే కాస్త ముందుకు వెళ్ళగానే పెద్ద ధ్వజస్తంభం కనిపిస్తుంది. ధ్వజస్తంభం ముందు పెద్ద నంది వాహనం కనిపిస్తుంది. అలాగే లోపలికి వెళ్తే అక్కడైతే మనకి విఘ్నేశ్వర స్వామి దర్శనమిస్తాడు. విఘ్నేశ్వర స్వామి దగ్గర కొబ్బరికాయలు కొట్టుకొని మనమైతే వీరభద్రస్వామి ఆలయంలోకి వెళ్ళి పూజలు జరిపిస్తాం. తరువాత పైన అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. ఆ తర్వాత భద్రకాళి అమ్మవారి ఆలయంలోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఇక్కడైతే తొమ్మిది శ్రీచక్రాలు ఉంటాయి. ఎక్కడా లేని విధంగా అమ్మవారికైతే ఎప్పుడూ కుంకుమార్చనలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది అల్లుబండ. ఈ అల్లుబండ పైన మనం చేతులు పెట్టి మనస్సులో ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడి భక్తుల విశ్వాసం.
ప్రతిరోజు ఈ ఆలయంలో నిత్య అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు ఎప్పుడూ ఇక్కడ పుట్టు వెంట్రుకలు, హోమాలు, వ్రతాలు, గండజ్యోతి, స్వామివారికి కళ్యాణాలు, అన్నపూజ, స్వామివారి ప్రస్థాయం ఇలాంటి మొక్కులు తీర్చుకుంటారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంలా వీరభద్రస్వామి, భద్రకాళి అమ్మవార్లను కొలుచుకుంటారు.
నమః శివాయ. నమః శివాయ. శివాయ. శివాయ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయం గురించి విశేషాలు తెలుసుకున్నారు కదా. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.